నమస్కారం, Janam TV Telugu వార్తలకి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్లో covid-19 ఐసోలేషన్ కేంద్రాన్ని మంత్రి మల్లారెడ్డి ప్రారంభించారు. కార్పొరేషన్ పరిధిలోని లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల్ని పంపిణీ చేసి 105 సీసీ కెమెరాలను ఆయన ప్రారంభించారు. సకల సదుపాయాలతో పౌష్టికాహారాన్ని అందజేస్తూ కోవిడ్ పేషెంట్ల కోసం ఈ ఐసోలేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. వచ్చే వారం రోజులలో ఇక్కడ కోవిడ్ టెస్టులు కూడా నిర్వహిస్తామని, 2 ప్రత్యేక అంబులెన్స్లను కూడా ఏర్పాటు చేశామని అన్నారు. రాష్ట్రంలో కరోనా వ్యాధి పట్ల ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని, కరోనా పట్ల ప్రజలలో చైతన్యం వచ్చిందని, అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో Rachakonda police commissioner Mahesh Bhagwat, ZP chairman Sharath Chandra Reddy, mayor Jakka Venkatareddy, deputy mayor Kurra Shivakumar Goud, commissioner Srinivas, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక నిమిషం.
సార్ ఒక నిమిషం.
ఇక అన్నీ తిరుగుతున్నాం.
డబ్బులు లేవు, డాక్టర్లు లేవు, ఫెసిలిటీస్ లేవు. వాళ్ళకి ఎంత బాధ అవుతుంది కరోనా వస్తే. దాన్ని గుర్తించే దీన్ని పెద్ద ఎత్తున ఇంకా బాగా దీన్ని తయారు చేస్తాం. అన్ని ఫెసిలిటీస్ కూడా ఇంకా బాగా తయారు చేస్తాం. రాబోయే రోజులలో కోవిడ్ పర్మనెంట్ ఉండదు. కోవిడ్ పోయినాక దీన్ని పర్మనెంట్ హాస్పిటల్ తయారు చేస్తాం. అది మన పెద్ద ఎత్తున దీన్ని తయారు చేసే బాధ్యత మా అందరి మీద ఉన్నది. ఎందుకంటే మనం ప్రజల కోసం పనిచేయాలి, మనం ప్రజల కోసం. ఇప్పుడు మన సీఎం కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ రాత్రి పగలు ఎంత కష్టపడుతున్నారు. ఒక దిక్కు కరోనా, ఒక దిక్కు వర్షాలు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేస్తున్నారు. ఎక్కడిదక్కడ కరోనా ఇప్పుడు ఒక 25% సిటీలో తగ్గింది, ఇప్పుడు ఇంకా తగ్గుతుంది. ఎందుకంటే ఎవరి జాగ్రత్తలు వాళ్ళ ఉన్నాము. ఎక్కడి కోవిడ్ సెంటర్లు అన్ని ఓపెన్ అవుతున్నాయి. ఇంతకుముందు కరోనా వస్తే జిల్లాలకి వెళ్ళి సిటీకే అవుతున్నారు హాస్పిటల్ అన్న. ఇప్పుడు ఎక్కడ జిల్లాలలో అక్కడ కరోనా సెంటర్లు ఓపెన్ అయినాయి, కరోనా టెస్టులు ఓపెన్ అయినాయి, కరోనా హాస్పిటల్స్ ఓపెన్ అయినాయి. మొత్తం మన హెల్త్ మినిస్టర్ కూడా రాత్రి పగలు కష్టపడి కరోనా కోసం, మన పోలీస్ వాళ్ళు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా రాత్రి పగలు కష్టపడి కరోనా కోసం, మన డాక్టర్లు కూడా, నర్సులు కూడా వాళ్ళ సేవ మామూలు సేవ కాదు. ఎందుకంటే కరోనా వస్తే ఇప్పుడు తండ్రి దగ్గరికే కొడుకు పోలేడు, ఒకరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తా. నా ఎంబడి వచ్చిండు, నన్ను సిటీ స్కాన్ తీపించిండు, నాకు కరోనా టెస్ట్ చేయించిండు, ఎంబడే కరోనా పాజిటివ్ వచ్చింది. నా ఎంబడి కార్లు వచ్చిండు, హాస్పిటల్లో తీసుకుపోయిండు, హాస్పిటల్ ఉన్నాడు. రాత్రి మా డాడీకి పల్స్ తక్కువైతేమో, ఆక్సిజన్ తక్కువైతుందేమో అని రాత్రి పక్క రూమ్లో ఉన్నాడు. రాత్రి అంతా మేల్కొన్నాడు. నాది 67 ఏజ్ కాబట్టి ఏమైనా ప్రాబ్లం రావచ్చు ఫస్ట్ డే కాబట్టి అని ఎంబడి ఉంటే తెల్లారి వారికి కరోనా వచ్చేసింది. ఒక అంత ఇది కాబట్టి ఒకరికొకరు చూసుకోలేము ఈ కరోనాలో, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనం కూడా మన గవర్నమెంట్ కూడా మస్తు డెవలప్ చేస్తుంది కరోనా కోసం, మస్తుగా డెవలప్, డాక్టర్లు కూడా మస్తు శ్రమ పడుతున్నారు, గాంధీ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా. కరోనా తప్పకుండా ఈ నెల 2 నెలల తగ్గుముఖం కూడా పట్టిపోతుంది గ్యారంటీగా. మనం ఇటువంటి సెంటర్లు ఓపెన్ చేస్తే ఎక్కడి ఎక్కడ కరోనా ఎక్కడిదక్కడ ఇది అయిపోతుంది, డివైడ్ అయిపోతుంది, ఎక్కడిదక్కడ కూడా తక్కువ అయిపోతుంది. ఎక్కడిదక్కడ కూడా సెంటర్లు ఓపెన్ అయితే వాళ్ళకి వాళ్ళకే వాళ్ళు సేఫ్ సైడ్ చేసుకుంటారు. ఈ కరోనా అనేది ఎవరి జాగ్రత్తలు వాళ్ళే ఉండాలి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.